మరి ఆవుదిన ఎమ్మెల్యే గెలిచినటువంటి పార్థసారథి గారు మరి గెలిచిన నెల తర్వాత నుంచి నన్ను చంపేస్తారు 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 అంటూ మరి ఆయన కొత్త రాగానే అందుకున్నాడు మరి ఎవరు ఎవరు చంపుతారో తెలియడం లేదు మాకైతే మరి ఆయన అంతా భయపడుతున్నాడు కాబట్టి బాధపడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆయనకు తగిన భద్రత కల్పించాలని చెప్పి మైనారిటీ హక్కులు పరీక్షిస్తున్న తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది చంద్రబాబు నాయుడు గారి యొక్క నలభై ఐదేళ్ళ అనుభవం ఉంది ఇప్పుడు మరి ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఆయన చంపేస్తారు చంపేస్తారు చంపేస్తే రోజు రాగం ఆలాపించడము మరి ఇది ఆధునికే చెడ్డ పేరు వస్తుందని ఈ సందర్భం చేసుకుంది ఎందుకంటే ఆధునిక ఎప్పుడో ముప్పై కింద మటర్ల సంస్కృతి ఉండేది హద్దుల సంస్కృతి ఫ్యాక్సిజన్ ఉంటుంది మరి ముప్పై ఏంటి నుంచి చాలామంది పెద్ద లేరు కాబట్టి ఇప్పుడు మటర్ల సంస్కృతి హత్యల సంస్కృతి లేదు కొత్తగా మరి మూడో వ్యక్తిగా వచ్చినటువంటి మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి ప్రతిరోజు ఏ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూషన్ చంపేస్తారు మీటింగ్ పోతే చంపేస్తారు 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 అనేది ఆయనకు ఒక రాగివైతే మరి ఎవరు చెప్తారో ఆయనకి తెరణ మరి అంత చంపేస్తారని భయం ఉన్న వ్యక్తి అలా చెప్పే మనిషి మరి ప్రభుత్వం డీజీపీ డీజీపీ గారి దగ్గర పోయి కావచ్చు హోమ్ మినిస్టర్ దగ్గరకు పోయే కావచ్చు అయ్యా నాకు ప్రాణభాయం ఉంది ప్రాణాయాన్ని ఉంది ప్రాణ వ్యక్తి నుంచి ప్రాణాయాన్ని అని చెప్తే ప్రభుత్వం ఎమ్మెల్యే పార్థసాజ గారికి సెక్యూరిటీస్ ఉంది అదేవిధంగా మరి ఎవరైతే నేను చంపుతారని నేను బియ్యం భయపడుతున్నాడు వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళకు కూడా ప్రభుత్వం ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళని అమలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మరి నిజాయితీగా పార్థిరాజు గారు నిజాయి నిజాయితీగా మిమ్మల్ని ఎవరు చంపేస్తారని చెప్పి మీరు భయపడుతుంటే నిజాయితీగా చెప్తున్నాను మీరు దయచేసి ప్రభుత్వాన్ని సంప్రదించండి డీజీపీ గారిని సంప్రదించండి హోమ్ మినిస్టర్ గారిని సంప్రదించండి మీ లేదా ముఖ్యమంత్రి గారిని సంప్రదించండి వారి నుంచి మీరు భద్రత తీసుకోండి అంతే తప్ప రోజు చంపేస్తారు చంపేస్తారని చెప్పి సెక్యూరిటీ లేకుండా తిరిగితే మరి మీరు చంపేస్తారని ఏదైనా అబద్ధం ఉండాలా లేకుంటే మీకు ప్రభుత్వం మీద లేదని అనుకోవాలి మరి మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేకుంటే ఎవరు ఎవరు నమ్ముకుంటారు చెప్పండి మరొకసారి ప్రభుత్వం మేము డైరెక్ట్ డిమాండ్ చేస్తున్నాము దయచేసి ఆదిన ఎమ్మెల్యే బాలిక గారికి రక్షణ కల్పించండి ఆయన ఎవరైతే ఆయన సంపాస్తారు సంభిస్తారంటున్నాడో వాళ్ళు వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడమా లేకుంటే కేసు పెట్టడమా చేయాలని చెప్పి ప్రభుత్వం చేస్తున్నాము మరోసారి చెప్తున్నాము అయ్యా పరిశ్రమ గారు